నాకు ఎందుకంటే ఇదే లాస్ట్ వీడియో అనిపిస్తుంది. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాకు అసలు బతకాలని లేదు.
ఆశలేనట్టి బ్రతుకుందా చెప్పమ్మా.
అరే ప్లీజ్ రా, అర్థం చేసుకోరా, నాకు బస్సు బాగా.
అరే నేనేం అర్థం చేసుకోవాలా? మీరు కెమెరా ఎందుకు పెట్టినావు అన్న?
అరే ఉండనీరా ప్లీజ్ రా Babbu.
ఆపనా?
అరే సరే ఆగు.
అది ఆపు.
చేసుకుంటున్నావు మరి ఒక మాట చెప్పాలి కదా, అరే వీడియో చేస్తున్నాం రా అని.
సరే మాకు చెప్పినావు నువ్వు కెమెరా.
అరే నాకు సరికి బిరాన్స్ రా Babbu, నేను బాధలు ఉన్నారా బోరా. ఇంతకు మించి ఏం లేదు. నేను అదే బాధ నేను అలా చెప్పుకుంటున్నాను, వాళ్ళకు కూడా చెప్పుకుంటే మీరు అడ్డం వచ్చి కెమెరా
ఏ కెమెరా బంద్ చేయరు, ఆమె కొడుతున్నాయిందేమో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఒక్క నిమిషం.
మనిషి అన్నాడు, ఏం మాట్లాడు
అరే చెప్తానే ఉండు కదా.
మా చెప్పినాక పెడతావు వానికి.
అరే ఒక మనిషి ఏడ్చుకుంటుంటుంటే నువ్వేం మాటలు మాట్లాడుతున్నారా భయ్?
నేను చెప్పారా బాయ్? ఎవ్వనికి నేను చెప్పే అవసరం ఇక్కడ లేదు. బరాబర్ వీడియో చేస్తాను. ఇదేంది
ఎప్పుడు అనలే నువ్వు ఒక ఆడపిల్లని ఆమె పైన ఉంటాయి ఎప్పుడు అనలే అని
నా జిందాగీలో నేను అనలే ఆ మాట, నువ్వు అన్న మాట.
అరే ఆగిరా ఇప్పుడు వడ్లేందుకు రా?
చెప్పి అడుగుతున్నా మరి.
అరే వడ్లేరా భయ్, అరే వడ్లేరా, అరే ఇక్కడ
ఓ పెద్ద పచ్చిత్తన్నాడు మాట్లాడుతున్నావు నువ్వు.
గిత్తు గిత్తి ఏం మాటలు
వడ్లేరా, అరే
చేయలేపకు.
ఇప్పుడు ఉంటే నేనైనా ఉండాలి, ఆడైనా ఉండాలి. అని పంపించాయి, అని పంపించి ఆ చిన్నోడు అని చెప్తున్నా. ఆడు ఇంతగానం మర్యాద లేకుండా మాట్లాడుతుంది బాడు. నేను ఏం చేసుకున్నా నన్ను వచ్చినాక మాట్లాడుతాను అన్నతో.
ఇవన్నీ
నేను ఏం చేసుకున్నా పక్క నేను పోయి చూస్తాను.
పక్కనా? అరే అరే Babbu పోతుండ ఆపురా.
ఏ పోతే పోని వడ్లయి, నీకెందుకు అంతగానో ఏమో, నీకేమేమవుతుంది?
Gangu ఒక్క నిమిషం ఇగో.
హాయ్ అందరికీ, ఇవాళ అయితే నా లాస్ట్ వీడియో. నేను ఎందుకు ఈ వీడియో పెట్టుకున్నా అంటే అందరికి తెలవాలి నేను ఎందుకు చచ్చిపోతున్నా అనుకునే అన్ని దూరం అవుతున్నా, నాకు ఏది దగ్గర అవుతలే. ఫస్ట్ రోజులకని అయితే ఒక పిల్లంట వాడుతున్నా, నాకేం అర్థమవుతలేదు. లాస్ట్ నాకు పొజిషన్ మందా చచ్చిపోదామని చెప్పి అయితే నేను ఫిక్స్ అయిపోయినా. నాకు అందరు గుర్తొస్తారు, మా అమ్మ అలీలు ఎవరు చూసుకుంటారో అర్థమవుతలే నాకు. ఎందుకంటే ఇదే లాస్ట్ వీడియో అనిపిస్తుంది. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాకు అసలు బతకాలని లేదు,
ఆశలేనట్టి బ్రతుకుందా చెప్పమ్మా.
అసలు జీవితం మీదనే విరక్తి పుడుతుంది. ఎందుకు ఈ ఆడోళ్ళు ఇట్లా అయిపోయారో నాకు అర్థమవుతలే. ఎంతగానో ఎంతగానో చెప్తున్నా, నన్ను ఎవరు అర్థం చేసుకుంటలే.
నాకు ఈ భూమి మీద బతకాలని లేదు, నాకు ఆశలే చచ్చిపోయినాయి. ఇంకోసారి ఏ పిల్లని అసలు లవ్ గివ్ అసలు నేను ఎంట కూడా వాడా. నాకు అర్థమైంది ఏంది ఏందో ఎవరు ఎట్లాంటి వాళ్ళో. ఇక లాస్ట్ నేనైతే చచ్చిపోతున్నా ఇవాళ. ఇది ఒక్క బీర్ తాగి నేను ఇలా చచ్చిపోదామనుకుంటున్నా. ఈ ప్రపంచానికి కూడా తెలియాలా నేను ఎందుకు చచ్చిపోతున్నా.
అరే అరే ఆగు ఆగు, కెమెరా బంద్ చెప్తాను, కెమెరా బంద్ చేయి. అరే ఇప్పుడు వీడియో నన్ను ఎందుకు పెట్టమన్నా నువ్వు?
నేను చచ్చిపోతానా, నాతో అయితే లేదా నా ప్లీజ్
చచ్చిపోవడానికి పెట్టమన్నా నేను?
కావానా
నువ్వేం చెప్పు, నీ బాధ చెప్పుకుంటావని చెప్పి కెమెరా తెచ్చా.
లాస్ట్ అన్న ఇవాళ ఒక్కటే రోజానా నేను చచ్చిపోతా, నాకు ఉండబుద్ధి అయితలేదన్నా, నాతో అయితలేదానా, నేను చచ్చిపోతానా.
అరే కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చెప్తా. సరే నువ్వు చేస్తుండే అయితే నేను ఒక్కసారి వస్తాను పోయి.
నాకు రాత్రిలో పూట నిద్ర కూడా పడతలేదానా, నేను ఏం చెప్పాలా.
సరే నువ్వు చేస్తుండు, నేను ఒక్కసారి వస్తాను.
నిద్ర పడతలే, ఇంట్లో చక్కగా ఉంటలే, ఏడికి పోతలే, పని మీద కూడా కాన్సన్ట్రేషన్ వస్తలే, నా దమాక్ మొత్తం ఆ పిల్లని అవుతుంది. నాకేం చేయాలన్నా
నా మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే జ్ఞాపకాలు.
Gangu ని అలానే వదిలేస్తే ఏడుస్తుంటాడు కాబట్టి మన దగ్గర ఉన్న ఒక ఆయుధాన్ని బయట తీసి Gangu మీద వదలచ్చు. చూస్తారా? చూడండి ఆయుధం వస్తుంది.
ఫోన్
ఫోన్ ఎందుకు చేశానంటే నీకు Gangu ఏమైనా ఫోన్ చేసిందా?
చేయలే. ఎందుకు?
వీడియో చేస్తున్నాడు మరి ఒకడే తాక్కుంటూ, ఏదో బాధ చెప్పుకుంటూ తాక్కుంటూ వీడియో చేస్తున్నాడు.
ఒక్కడేనా? ఒక్కడెట్లా చేస్తాడు?
నీకేం చెప్పలేదు, నీకు చెప్పిన అన్నాడుగా.
నాకేం చెప్పలే.
మరి అన్నీ పట్టుకెళ్ళి వీడియో చేస్తున్నాడు ఒకడే బాయ్స్లో.
అవునా? ఏడా?
ఎక్కడ గ్రౌండ్లో, మన గ్రౌండ్లో ల్యాండ్స్కేప్లో.
నాకు చెప్పలే,
నేను అడిగితే నీకు చెప్పినాను చెప్పాను. నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి వచ్చా.
నాకు చెప్పలే. నాకు వీడియో చేస్తాడు.
ఏడుస్తున్నాడు, తెగ ఫుల్ ఏడుస్తున్నాడు.
అయ్యా ఒక్కడెట్లా చేస్తాడు? పోందా నాకు?
నేను రాను, నువ్వు వెళ్ళు.
నేను పోతా మరి,
ఫోన్ అందులోకి హర్షన్ కూడా పంపిస్తా.
పంపు. అది చెప్పకుండా ఎట్లా చేస్తాడు అయ్యా?
నీకు చెప్పాడు అనుకున్నా.
నాకు చెప్పలే అన్నా. మెల్లగా పక్కకు నొద్దామన్నా నన్ను.
ఏమో మరి మీకు తెలియాలి. నేను అయితే వచ్చిన ఇప్పుడే ఆడు ఏడుస్తున్నాడు ఫుల్గా అక్కడ.
అవును పోతా.
పో మరి జల్దీ పోయాడు. ఏం చేస్తాడు అక్కడ చూడొచ్చు.
అర్థమైతలే, నాకు చచ్చిపోబుద్ధి అవుతుంది. నాకు లాస్ట్ ఆప్షన్ ఏం లేదు. మీ అందరికి ఒకటి, నేను ఎంతో మందిని మంచిగా నవ్విస్తాం అనుకున్నా ఫ్యూచర్లో కూడా, కానీ ఇప్పటికే నేను చచ్చిపోతా అని నా మైండ్లో రన్ అవుతుంది. నాకు ముంగట ముంగట ఏమవుతుందో కూడా ఏం తెలియదు, అర్థం కూడా అయితే లేదు. జర నేను చచ్చిపోతే మా అమ్మని మా చెల్లెని మంచిగా చూసుకోరి, నాకు చాలు, నా కాలు తప్ప ఎవరు లేరు. అసలు అర్థమైతలే, నేను బతికి వేస్ట్ అనిపిస్తుంది.
ఏమైంది? కెమెరా వనా?
అరే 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 Babbu, అరే జర ఆగురా, ఉండని ఉండని పని ఉందిరా భయ్, ఏం బాధలు ఉన్నాయి రా భయ్, అర్థం చేసుకోరా నువ్వు ప్లీజ్.
ఏమైంది? కెమెరా ఆపుడు మీరు.
అరే అరే ఆపురా భయ్, అరే అరే జర బాధలు ఉన్నాయి రా భయ్, అన్న ఆగానా.
ఏం బాధ? కెమెరా ఎందుకు పెట్టి నన్ను.
అరే నేను వీడియో చేసుకొని ఒక బాధలు చెప్పుకుంటున్నారా భయ్.
అరే నువ్వు నీ బాధలు ఇంటికాడ చెప్పుకో, నువ్వు కెమెరా ఎందుకు పెడతావు?
జర ప్లీజ్ రా భయ్, ఒక్కసారి వదిలేరా భయ్, ప్లీజ్ రా.
నువ్వు ఎందుకు వదులుతాము కెమెరా అంటే?
నేను అర్థం చేసుకోరా భయ్. అరే నీ కాలు మోక్తా, మజాక్ కాదు, నేను నిజంగా చెప్తున్నా, ప్లీజ్ రా.
నువ్వు కాల్గీలు ఒక కెమెరా తీసానా కావాలంటే ఇంటికాడ పోయి మాట్లాడుకుందాం.
మస్తు బాధలు ఉన్నాయి రా భయ్. నేను అరే
కెమెరా ఓన్లీ అడిగి పెట్టినావు నువ్వు.
నేను మన నాన్న అడిగి పెట్టుకున్నారా భయ్, వదిలేరా భయ్, ప్లీజ్ రా, ప్లీజ్ రా అంటున్నా.
ఆయన అడిగితే
జర అర్థం చేసుకోరా భయ్ నా బాధ. అరే ప్లీజ్ రా, అర్థం చేసుకోరా, నాకు మస్తు బాధ.
అరే నేనేం అర్థం చేసుకోవాలా? మీరు కెమెరా ఎందుకు పెట్టినావు నువ్వు?
అరే ఉండనీరా ప్లీజ్ రా Babbu.
అన్న ఆపనా?
అరే అరే ఆగుకుంటారా భయ్, జర పని ఉంది, దాన్ని నేను చెప్తే ఏమైంది చెప్తున్నా రారా భయ్, చెప్తారా.
అది ఆపు. ఏంది ఏం చేపించుకుంటావు? ఏం చేపించుకుంటావు? ఏం చేపించుకుంటావు?
ఎంత బతిమలాడిపించుకుంటే ఎందుకు రా భయ్?
అరే నువ్వు కెమెరా ఇష్టంగా మాట్లాడాను.
చెప్పానా ఆయనకి నా బాధలు ఉన్నాయా? ఎంత చెప్పాలా?
చెప్పకుండా వచ్చి వీడియో చేసాడు. వీడియో ఏం చేస్తున్నావు నువ్వు?
నా బాధలు నాకున్నాయి, చెప్పని సలేడా నాయుడు.
ఎందుకు పెట్టుకున్నావు కెమెరా?
తప్పంతా నాదేలే చూపించకలలే నీకే.
ఓ చెప్పకుండా వీడియోలు చేస్తుండు.
ఏమైంది Gangu? మేము కూడా ఉన్నాం కదా, మేము కూడా చేయాలి కదా వీడియోలు.
ఏమైంది? కెమెరా ఓ అన్న ఫస్ట్ మంచిగా చెప్తున్నా, అది ఆపినాక నువ్వు మాట్లాడా.
అన్నా అది కాదన్నా, మేము కూడా వచ్చినా అరే ప్రతి వీడియో వచ్చినాకనే స్టార్ట్ చేస్తాం కదా. నువ్వు ఒక్కని చేసుకుంటే అట్లా ఎట్లయితుంది వీడియోలు?
అరే నేను వేరే వీడియో చేసుకుంటున్నా
ఏం
నువ్వుకేస్తున్నావు పక్కల
భయ్,
వీడియో అయితే ఒక్కనివి చేసుకుంటావా?
మమ్మల్ని
నేను వేరే చేసుకుంటున్నా కాక నన్ను వదిలేరు రా భయ్, నాకు బాధలు ఉన్నాయిరా, నాకు వదిలేరురా, నాకు గరం.
ఎందుకు చేసుకుంటావు అన్నా? నీ ఫోన్లో వేసుకోవాలా నువ్వు?
అరే
నువ్వు ఒక్కనివి ఎందుకు చేసుకుంటున్నావు? అందరం కలిసి చేస్తాం కదా.
నా వేరే పర్సనల్ బాధ ఉంది అన్న.
పర్సనల్ ఏం బాధనా?
అరే నీకు ఎందుకు రా బాబు, నేను చేయని రా బాయ్, నన్ను మీరు ఓరానా, నేను పిలవలే కదా, ఎవరు పిలిచారు మిమ్మల్ని?
అరే పిలవలే అంటే ప్రతి దాంట్లో అందరిని ఎవరు పిలవరు Gangu, మాకు తెలిసింది మాకు చెప్పిర్రు వచ్చినా.
ఎవరు మాకు తెలిసింది వచ్చినాం మేము.
ఇప్పుడు నువ్వు ఎందుకు తాగుతున్నావు దీంట్లో?
నాకు వేరే పర్సనల్ ఉన్నాయన్నా, మీది ఏందన్నా
అయితే ఒక్కరిని కెమెరా పెట్టుకొని చేసుకుంటావా?
పరిశాన్లు ఉంటే కెమెరా పెట్టాలా నువ్వు?
బరాబరి చేస్తా. ఏంది?
పరిశాన్లు ఉంటే కెమెరా పెట్టాలా?
అరే నేను వేరేదేమో చెప్పుకుంటారా భయ్ పబ్లిక్కి, ఏదో ఒకటి మెసేజ్ చేసుకుని నీకు ఎందుకు రా భయ్, నా బాధలు నాకున్నాయి.
ఏం చెప్పుకుంటావు? అరే చెప్పుకోద్దానా?
అరే ఊర్రానా మీరు ప్లీజ్ ఓరి.
కెమెరా వేసానా నువ్వో ఇడికెళ్ళి.
అరే ఎందుకు పోతాం Gangu? నువ్వు ఒక మాట చెప్పకుండా వీడియోలు చేసుకుంటున్నావు, మరి ఒక మాట చెప్పాలి కదా, అరే వీడియో చేస్తున్నాం రా అని.
సరే మాకు చెప్పినావు నువ్వు కెమెరా.
అరే నాకు సరికి బ్రాంచ్ అని రా Babbu, నేను బాధలు ఉన్నారా ఓరా. అరే నేను వేరే పర్సనలు ఉన్నానా, మీరు
అరే పర్సన్ ఏదో చెప్పురా.
అరే నీకు ఎవరు చెప్పి, అరే నీకు ఎవరు చెప్పిర్రు? ఫోన్ చేసిండా? ఫోన్ ఒకసారి ఫోన్ ఇవ్వయి,
ఆయన
ఆగనా,
ఒకసారి ఫోన్, ఒకసారి ఫోన్.
నాకు తెలిసింది వచ్చిన నేను. ఎవరు చెప్తే ఏంది నీకు?
వదిలేరు రా భయ్, నేను చెప్పుకుంటారా భయ్,
అరే ఏం
అరే ఏం బాధ Gangu, చెప్పాలి
ఏదో
బాధ నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు నువ్వు?
కదా, మాకు కూడా ఒక మాట చెప్పాలి కదా నువ్వు,
వద్దానా, నాకు వేరే బాధలు ఉన్నాయన్నా, ప్లీజ్ నన్ను వదిలేరా.
అరే ఏమైందన్నా?
అరే
చెప్పాలి కదా Gangu ఏదో ఒకటి.
సరే నీ బాధలు నీ బాధ నువ్వు ఉంటే నీ బాధలు నీ దగ్గర పెట్టుకోవాలి.
నువ్వు ఒక్కనివి.
కెమెరా ఎందుకు తెచ్చినావు నువ్వు?
అరే నేను అరే సారీ రా భయ్, అడుక్కొని తెచ్చినా రా భయ్, నీకు ఎందుకు రా భయ్, నేను తీసుకోదారా, నేను ముట్టోదారా కెమెరాలు, ఎందుకు రా భయ్ మళ్ళా.
మాకు చెప్పాలా కదా ఇప్పుడు. అంటే ముట్టొద్దు అంటలేను. ఇప్పుడు వీడియోలు అంటే అందరం చేస్తావు, నువ్వు ఒక్కరు ఎట్లా చేస్తున్నావు అంటున్నా నేను.
అరే ఇగో కుల్లే చెప్తున్నా, ఇగో కుల్లే చెప్తున్నా రా భయ్, నాకు ఇగో పోరి బాధ ఉంది రా భయ్, అందుకే రా భయ్ ప్లీజ్ అర్థం చేసుకో.
పోరి బాధ అంటే
అరే నాకు పిల్లలు ఒక బాధ ఉంది రా భయ్, దాని గురించి నేను చచ్చిపోమనుకుంటున్నా.
అవును Gangu, మాట్లాడితే అయితే చచ్చిపోతే అయితే చచ్చిపోతే పరిష్కారం అవుతుంది అని.
వద్దానా అయ్యా, నేను నా జిందగీ నేను చెప్దామనుకుంటున్నా, నాకు అన్నా నా వేరే మ్యాటర్ ఉందన్నా. నేను ఒక పిల్లని అన్న ఇగో చెప్తున్నా అన్న, నేను ఒక పిల్లని సిన్సియర్గా లవ్ చేస్తున్నా.
అవును చెప్తే తెలుస్తుంది కదా.
ఆ పిల్లతో నాకు కొన్ని ఇష్యూలు అయినాయి అన్న, అంతకుమించి ఏం లేదు. నేను అదే బాధ నేను అలా చెప్పుకుంటున్నాను, వాళ్ళకి కూడా చెప్పుకుంటే మీరు అటం వచ్చి కెమెరా
ఏ కెమెరా బంద్ చేయరు, ఆమె కొడుతున్నాయిందేమో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఒక్క నిమిషం.
మనిషి అన్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఆ పోరు వదిలేసి ఎట్లా
అరే
ఎట్లా అంటే
అంటున్నావురా నువ్వు?
అరే పిచ్చోన్,
మంచి వారాను అట
అరే వద్దురా బే.
అరే మన ఉంటే మాకు చెప్పాలన్నా నువ్వు.
నువ్వు ఓనీరా అట్లా అన్నికి ఎంత ఇచ్చేది సరా నీకు?
Gangu పోనీ Gangu, పోనీ Gangu,
ఓన్ తోటమైందంటే
అరే నేను ఏమంటలే, అట్లుంటే మాకు చెప్పాలా మరి, మేము లేమా?
Gangu. అరే మేము కూడా ఉన్నాం రా. అరే అట్లా అనద్దురా, పిచ్చి మాటలు మాట్లాడద్దు.
అవు బాయ్, ఓన్ తోటమైందంటే ఏంది
సరే సారీ అన్న.
అనద్దురా బాబు, పిచ్చి మాటలు మాట్లాడద్దు.
నాకు రా నేను ముందే చచ్చిపోవాలనిపిస్తుంది రా భయ్ నాకు.
చచ్చిపో మరి ఓన్కి.
చచ్చిపోతా భయ్ నేను.
చచ్చిపో ఓన్కి చచ్చిపో.
అరే అరే పిచ్చి మాటలు మాట్లాడకరా, ఆల్రెడీ బాధలు ఉంటాయి నువ్వు కొన్ని.
వీడియోలో సమస్య కాదన్నా, నేను నా బాధ పబ్లిక్ చెప్పి చచ్చిపోదామని నేను చూస్తుంటే ఈడొచ్చి
ఎందుకు చచ్చిపోతావు Gangu, ఎందుకు చచ్చిపోతావు?
చెప్పి చచ్చిపో డైరెక్ట్.
పిచ్చేమన్నా పట్టిందా నీకు?
నాకు తెలుసానా నా మనసులో ఎంత బాధ ఉందో నాకు అన్నీ తెలుసు.
అవును బాధ అని ఈ రోజు బాధలా ఉంటారు, రేపు కలిసిపోతారు.
బాధ అంట, ఏం బాధ అబ్బా?
దానికి ఏం చచ్చిపోవాలా దానికి?
అరే నువ్వు అరే అన్నా నీకు మంచిగా మాట్లాడమన్నా, నాకు ఇప్పటిదాకా ఇజ్జత్ ఇస్తున్నాడు, ఎంత తిడుతున్నా భరిస్తున్నా,
అరే అరే బాబు
ఏం
అని
వద్దురా బే, ఇంకో
చేస్తావు,
అర్థం చేసుకో, అండ్ ఎంత జ్ఞానం చెప్పుకో, ఆయనకి సంజాయించుకో.
అరే ఇంకో బాధలు ఉన్న వాళ్ళని రెచ్చగొట్టొద్దురా బాబు. ఇంకో నేను చెప్పేది నువ్వు వద్దు, ఇవన్నీ చెయ్యకు.
ప్యాకెట్లు అరే ఆడ చూపించుకోరా భయ్, ఈడ నడవై నేను కుల్ల చెప్తున్నాను ఇవి.
ఏం చేస్తాను అంటున్నా నేను.
ఏం చేస్తావు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
అరే ఆగురా బే, వద్దులే Gangu, వద్దులే ఆగు.
ఆడవాళ్ళు
అరే వద్దురా బే, అట్లా మాట్లాడొద్దురా.
ఆడల గురించి వీడు ఎందుకు పెట్టిండు మరి?
అరే అట్లా అవునురా బే, వీడియో ఎందుకు పెట్టిండు చెప్తుండు కదరా, ఎందుకు పెట్టిండు అని చెప్తానే ఉండు కదా.
అరే మాకు చెప్పాలా? మాకు చెప్పినాక పెడతావు వానికి.
అరే ఒక మనిషి ఏడ్చుకుంటుంటుంటే నువ్వేం మాటలు మాట్లాడుతున్నావు రా బే?
నేను చెప్పారా భయ్, ఎవ్వనికి నేను చెప్పే అవసరం ఈడ లేదు. బరాబర్ వీడియో చేస్తా నీదేంది, బరాబర్ చేస్తా ఎవ్వరికి అన్నా, బరాబర్ చేయరు వీడియో.
మేము అడుగుతా బరాబర్, నేను కూడా అడుగుతా బరాబర్ ఇయ్యొద్దనా?
ఎవ్వనికి రా నువ్వు
నువ్వెవరివి?
ఒక్క నిమిషం ఆగు Gangu.
నువ్వెవరు?
అరే అరే
బాగలేదు నాన్న, అర్థం చేసుకో అన్నా.
లేదురా బాబు.
రాత్రి పడుకుంటే పొద్దుగాల ఉంటానో దస్తానో అన్న బాధలనే బతుకుతున్నా నాకు చెప్పానా
అరే బాధలు ఉన్నంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతాం రా బాయ్.
బాధలుంటావు వానికి. నువ్వు కెమెరా ఎందుకు పెట్టిండు?
అరే అవునరా చెప్తున్నా ఎందుకు పెట్టిండు అని.
అరే నాకు చెప్పాలా? నాకు కాకపోయినా ఎవరికో వాళ్ళకి చెప్పాలా?
చెప్పారా భయ్, చెప్పానా అన్న?
అవునరా బాయ్.
చెప్పాలా బరాబర్ చెప్పాలా?
ఒక్కడిదాకా బాధలు నువ్వు ఓనివిరా నీకు చెప్పానికి
ఓన్వి సగం మాట్లాడు, ఓన్వి సగం మాట్లాడు.
అరే ఆగరా, అరే అరే
ఏంది
నువ్వు నీకు చెప్పింది అదేరా, మర్యాద ఇచ్చి నేర్చుకోరా మనిషికి.
ఏంటిది మర్యాద? ఓన్కి ఇయ్యాలో నాకు తెలుసు, ఓన్కి ఎట్లా ఇయ్యాలో.
ఏంది తెలుసు, మస్తు మాట్లాడుతున్నావు.
అరే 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 ఆగరా బాయ్.
నీలాంటి చేందు లేపుతున్నావు, ఏ చేందు లేపుతున్నావు.
అరే ఆగ ఆగు.
బరాబర్ వీడియోలు చేసుకుంటా, ఒవ్వని తోటి నాకు అవసరం లేదు, బరాబర్ వీడియో చేస్తా.
నువ్వు ఎందుకు అడుగు? అడగాల.
ఇమ్రాన్ ఉన్నాడు, ఇమ్రాన్ అని అడిగినా చాలు, నేను ఇంకో వన్ అడిగే అవసరం నాకు లేదు.
అన్నని అడిగినావా?
బరాబర్ చెప్తున్నా.
అన్నని అడిగినావా?
అడిగినా ఫోన్ చేయి,
ఫోన్ చేయి,
అరే అడిగిండంట.
ఫోన్ చేయరా, నువ్వు
ఫోన్ చేయి,
అరే నువ్వు
చేయరా, నువ్వు చేయరా, నువ్వు చేయి అంటున్నా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఎందుకు చేస్తా?
అరే అరే Babbu ఒక్క నిమిషం ఒక్క నిమిషం Gangu.
అరే వద్దురా, అరే అన్నో మస్తు మాటలు అన్నావు
కొట్టడానికి వస్తున్నావు పైకి.
అరే
అయిపోయింది అన్న. నేను ఎంత బాధలు ఉన్నాడు, గలత్ గలత్ మాటలు అన్నాడు ఆడు.
అరే అరే మనిషి బాధలు ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఈ కొట్లాటలేంద్రా చెప్తున్నా ఎందుకు చేసిండు అని.
అన్ని రుబాబుగానే మాట్లాడి అన్ని నిన్న అన్ని సంలాయించుకున్నా. పోరాడానికి గమ్మున ఉంటున్నా, ఇప్పటికీ చెప్తున్నా, లేకపోతే ఒక సెకండ్ కాదు నేను కుళ్ళ చెప్తున్నా.
అరే అరే ఫస్ట్ ఏం అరే అరే మళ్ళా మళ్ళా రెచ్చగొట్టే మాటలేంద్రా.
అవును, ఏం చేస్తామో.
అరే బాధలు ఉన్నప్పుడు ఏందని అది మాట్లాడకుండా ఏం రాబోయే రెచ్చగొడతావు? ఒక మనిషి చచ్చిపోతా అని ఏడుస్తుంటే
ఏ వాని బాధ వానికి కావాలా?
వాడేంద్రా వాడు,
ఏంది
అరే అరే ఏం మాట్లాడుతున్నారా బాబు నువ్వు?
ఏంద్రా నువ్వు,
బాబు
చెయ్యి ఎందుకు లేపినావు? చెయ్యి ఎందుకు లేపినావు?
అరే
అనొచ్చా నువ్వు ఆడోళ్ళని అట్లా, ఆడోళ్ళని అట్లా అనొచ్చు? వంతోడు పోయిందా అని అయితే రారా నీకు నేర్పిస్తుంది,
అంటే ఏ చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు? పై పైకి ఎందుకు వస్తున్నావు?
నీకు ఇదేనా నేర్పిస్తుంది?
అవును, పైకి ఎందుకు వస్తున్నావు నువ్వు?
అరే ఏం రా పిచ్చి పట్టినట్టు చేస్తున్నావు నువ్వు బాబు? నువ్వు ఒక మనిషి కూర్చొని చచ్చిపోతా అంటుంటే
కావని
అరే నువ్వు సావనికి ఇవని ఏంద్రా బాబు, ఏంద్రా బాయ్
అరే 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 అరే
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నన్ను?
ఎవరు లేపిండ్రా?
అరే అరే అరే
అరే బరాబర్ లేపుతా, బరాబర్ లేపుతా, అర్థమైందా?
కొట్టడానికి వస్తున్నావు బరాబర్ ఎందుకు లేపుతావు?
కొడతా కొడతా, నువ్వు ఓన్వా ఓన్వా
ఎవరు విను, ఎవరు నన్ను కొట్టనికి నువ్వు ఎవరు?
అరే అరే బాబు ఇగో ఇంత బాబు ఇంత
నువ్వు ఎవరు? నువ్వు కొట్టనికి వస్తున్నావు, మాటలు రావా? మాటలు రావా?
ఏంద్రా
మాట్లాడడానికి రావా? ఆగో ఇదేంది ఎందుకు కొడుతున్నావు మరి?
మస్తు అన్ను, అయినా భరించిన, అయినా భరించిన.
ఒక్కోసారి ఒక్కోసారి అంటే అంటున్నావు.
అనొద్దురా బాయ్, ఒక్కసారి కాదు, రెండు రోజులు కాదు, అనొద్దు, నువ్వు అనొద్దు, నువ్వు ఆడోళ్ళని అనొద్దు.
ఎన్నిసార్లు అంటాను? ఎన్నిసార్లు అనలే నువ్వు? అనలే నువ్వు ఎప్పుడు అనలే ఒక ఆడ, ఎప్పుడు అనలే నువ్వు ఒక ఆడపిల్లని?
నా జిందాగీలో నేను అనలే ఆ మాట, నువ్వు అన్న మాట.
అమ్మ పైన ఉంటాయి ఎప్పుడు అనలే అని చెప్పి
అరే ఆగరా ఇప్పుడు
ఏందన్నా
అడుగుతున్నా మరి.
వట్లేందుకు రా?
ఓ పెద్ద పద్ధతి అన్నాడు మాట్లాడుతున్నావు నువ్వు.
అరే వట్లేరా భయ్, అరే వట్లేరా, అరే ఇక్కడ
అరే పత్తిత్తు గిత్తిత్తు ఏం మాటలు, ఏం మాటలు
వట్లేరా? అరే
చేయలేపకు.
అరే ఏం
Badass Mr. Leonidas.
ఇజ్జత్ మన నా జాలానికి. ఆడు ఏం మాటలు మాట్లాడుతున్నానా?
అరే అరే మినిమం అరే కొంచెం
ఆడు ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా కానీ అన్న, పెద్దోళ్ళకి మీరు రైజ్ ఇచ్చి నేర్చుకోమను, ఆడోళ్ళకి ఇజ్జత్ ఇచ్చి నేర్చుకోమను అని.
నేను సెలబ్రిటీ అని కాదు,
కరెక్టే కదరా బాబు. అరే
ఏది నువ్వు
నువ్వే నువ్వు ఎప్పుడు తిట్టలే ఒక.
బాబు కరెక్టే కదా.
ఎప్పుడు కాదు, ఇప్పుడు నువ్వేమన్నావు, ఇప్పుడు నువ్వేమన్నావు
సరే సరే సారీ అన్న, ఇప్పుడు నేను తిట్టినందుకు సారీ. నువ్వు ఎప్పుడు ఒక ఆడపిల్లని అనలే?
అనలే, నువ్వు ఎందుకన్నావు రా పోయి?
ఒట్టాయి సరే, ఒట్టాయి సరే
ఇప్పుడు నేను బాధలు ఉన్నా, నా పోరిని అన్నావు,
ఆగరా
ఒట్టాయి.
నా పోరిని నువ్వు అన్నావు, నా పోరిని అన్నావు,
ఆగా ఆగా వట్లే.
అరే నేను చెప్పాలా?
చాలా నా పోరిని అన్నావు
నేను చెప్పాలా?
He's a freaking badass man.
అన్నా. ఇగో నా పోరి నా ఇష్టం అన్నాడు, ఎట్లా మాట్లాడుతున్నానా?
అరే ఏడుస్తుంటే ఏంద్రా? అరే బాబు నువ్వు కూడా
ఒక పిల్ల గురించి ఎంతగానో మాట్లాడుతున్నాడు.
అయ్యా ఇంకో వడ్లే చెల్లిపోయినా ఇక్కడ పోరా నాయన నీకు
అరే ఏం మాట్లాడుతున్నారా నువ్వు చెప్తున్నా నీకు
అరే అరే ఆగరా
అట్లా చెల్లిపోయింది
అర్థం కాదా?
బాబు బాబు అరే పిచ్చి అరే ఇంత అంటే మా అరే మనం ఎందో ఒకటి చెప్తారా బాబు?
కదా మరి. అది చెప్తున్నానా?
కాస్త కూడా దయలేదా?
ఒక మనిషి కూర్చొని ఏడుస్తుండు చచ్చిపోవాలని సూసైడ్ గీసైడ్ థాట్స్ పెట్టుకున్నాను మీద ఇవన్నీ మాట్లాడద్దురా బాబు, కరెక్ట్ కాదు ఇది.
చచ్చిపోతే
అరే చచ్చిపోతా అంటావేం రా? అరే నీకు ఆ మాత్రం బాండ్ లేదా?
వాడు ఏడుస్తుంటే నీకు ఇంత కూడా అది అనిపిస్తలేదు ఆరా బాయ్? ఏం ఇంకా రెచ్చగొట్టే మాటలు మాట్లాడతావేం రా Babbu? అరే అరే ఎటు పోతున్నావు రా?
ఎటు పోతే ఎందుకు నీకు
మనోడు ఏమన్నా చేసుకుంటావు రా ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ?
చెప్పి నాకు చెప్పి చేసుకుంటున్నా.
అరే రా బాయ్. అరే నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడకు.
రెచ్చగొడుతున్నా ఫోన్కి రెచ్చిపోతే
Gangu ఆడ మొత్తం సీసపెంకలు వచ్చే పక్కకు పోనీ Gangu.
నేను అదే జీవితం అనుకున్నా నాన్న, మొత్తం నేను ఎవ్వరిని చూసుకున్నాను అంతగానం దాన్ని చూసుకున్నా.
అరే ఇప్పుడు నువ్వు ఏడు కరెక్టే Gangu, నువ్వు ఏడుస్తే ఏమైంది ఇప్పుడు? వస్తుందా ఆమె? పోయిన వాళ్ళు వస్తారా?
ఓని అన్న ఓని వద్దు కూడా వేస్ట్, నేనే చచ్చిపోతాయా దానికి మంచిగా ఉండని.
నువ్వు పిచ్చోళ్ళగా మాట్లాడక Gangu, ఎట్లుండేటో ఏం మాట్లాడుతున్నావు
ఎవరితో
మాట్లాడుకోరు, కెమెరా ఆపిన మాట్లాడుకోరు,
నువ్వు? అరే కెమెరా ఎందుకు ఆఫ్ చేసినావు రా బే? అరే పోనీ ఆఫ్ చేసుకో.
నీకెందుకు
ఇప్పుడు ఏం Gangu, నువ్వు ఎవరు చెప్పాలనుకుంటున్నావు ఇదంతా చెప్పు.
ఫస్ట్ కెమెరా ఆన్ చేయనా, మొత్తం జనాలకు చెప్పి చచ్చిపోతా. ఈయన గురించి కూడా నేను చెప్పిన వద్దు జర ఓనా ప్లీజ్, జర ఓనా ఆన్ చేసి రాబో ప్లీజ్ ప్లీజ్ అన్న.
చచ్చిపోతా ఎందుకు మళ్ళా? చచ్చిపోతా ఎందుకు? అరే అరే చెప్పుకొని రా, ఏమో చెప్పుకుంటాడంట కదా, ఎవరికి చెప్పుకుంటాడో చెప్పుకొని, ఏం చెప్పుకుంటాడు? కెమెరా ఆన్ చేయరాదు. ఆన్ చేసినావా?
చెప్పుకో, ఏం చెప్తా చెప్తా.
ఆన్లైన్ చెప్పు, మాకు కూడా చెప్పు, కెమెరాకి కాదు మాకు చెప్పు, కెమెరాకి చెప్పు, ఏమైంది చెప్పు నీ బాధ. అరే నువ్వు ఒక్క నిమిషం, నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడకు బాబు, నేను చెప్తున్నా, నాకే కోపం వస్తుంది ఆ మాట, అట్లాంటి మాటలు మాట్లాడు మాట్లాడు.
సరే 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 మాట్లాడు. నేను ఏమైంది?
ఏమైంది చెప్పు, నువ్వు చెప్పు ఏమైంది.
మంచిగా లవ్ చేసినా నాకు పిల్లని,
ఎవరిని
ఏ బాబు నీకు దండం పెడతారా, వద్దురా బే.
అడుగుతున్నా
అరే అరే ఒక మనిషి బాధలు ఉంటే ఎట్లా ఆడుకోబుద్ధి అవుతుందిరా నీ మాటలతోని?
అడుగుతున్నా.
అరే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడక ఇంటి అయినా లేకపోతే నువ్వు ఆడ కూర్చోరా బే, నువ్వు రెచ్చగొడుతున్నావు బాబు ఒక మనిషి.
ఆఫ్ చేస్తా, కెమెరా ఆఫ్ చేస్తా.
ఇంకో అరే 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 పిచ్చి లెక్కలు చెయ్యకరా. అరే బాబు నీకు దండం పెడతారా, మనిషి బాధలు ఉన్నా అనుకో ఏమైనా చేసుకుంటారు, నీకు తెలియదు మనుషుల గురించి. నువ్వు దా, నువ్వు ఇంకా నీకు అర్థమవుతలేదు, నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు, బాధలుండు, ఆ సూసైడ్ గీసైడ్ అని మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు బాబు అదంతా. నేను చెప్తున్నా నువ్వు మాట్లాడకు. Gangu చెప్పు, ఇంకో ఏమైంది చెప్పు నువ్వు. ఇంకో కెమెరా ఆన్ చేయమన్నావు చేసినాము, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఏమైంది చెప్పు.
ఒక పిల్లని.
చెప్పు, ఆన్ చేసినా కెమెరా
అరే అన్నా పంపించేయనా, పంపించేయనా, పంపించేయనా జరా.
అరే నువ్వు అరే రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు రా బాబు నువ్వు. అరే ఒక
చెప్పా నీ బాధ, మేము కూడా వింటాము.
అరే చెప్తుండు కదరా. అరే ఇంకో నీకు ఒకటి చెప్తున్నారా బాబు, ఒక మనిషి ఇంత వానలేడు వచ్చి కూర్చొని సూసైడ్ గీసైడ్ అని మాట్లాడుతుండు, నీకు మనిషి వాల్యూ తెలియదు.
చెప్తలేడు.
ఇప్పుడు చెప్తున్నాను, ఎవరిని ఎట్లా ట్రీట్ చేయాలి అది కొంచెమన్నా నేర్చుకోరా.
సరే నాకు తెలియదు.
మస్తు లవ్ చేసినా నన్ను మొత్తం నాశనం చేసేసి తెలుసారా. ఇంకేం అర్థమవుతుంది, నేను నా మొత్తం జిందగీ మొత్తం నాశనం అయిపోయింది. ఇంతగానని చెప్తున్నా
అర్థమైందా ఇప్పుడు? పొర్ల జరిగి పోవద్దు అని చెప్పి చెప్తున్నా, ఇప్పుడు అర్థమైందంట.
అరే ఆపరా. అరే అరే ఒక అరే మనిషి ఏడుస్తుంటే నీకు ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుందిరా నీకు ఇంత?
అరే చెప్తున్నా,
మస్తు ఇష్టమన్నా, నా ఇంట్లో కూడా చూసుకున్నా, అంత మంచిగా చూసుకుంటా.
అన్ని దొంగ ఏడుపులే, కళ్ళకే నీళ్ళే వస్తలేవు.
ఏమన్నావురా ఏమన్నావురా?
అరే అరే నువ్వు బాబు ఓరా ఎడికని. అరే ఏం మాటలు మాట్లాడుతున్నావు రెచ్చగొట్టేటివి?
సరే నేను పోతా, కెమెరా ఆన్ చేసినా మీరు మాట్లాడుకోరు, నేను పోతా. మరి మాట్లాడుకో.
అరే ఓరా రెచ్చగొట్టాకు రాబాయ్, నాకు అయితలే రాబాయ్, నువ్వు నవ్వాకు
సరే సరే పోతా.
అరే ఎట్లా నవ్వు వస్తుందిరా బాబు నీకు?
రాబాయ్, దాన్ని నవ్వాకు రాబాయ్.
ఏ నువ్వు చేయలేపకనా?
అరే నవ్వు ఎట్లా వస్తుందిరా?
అరే నేను కొట్టుకుంటానా బాయ్ నేను?
అరే
Freaking badass, man.
వస్తుందిరా Babbu, ఇంత కూడా నాకు అర్థమైతలేదు.
మాట్లాడుకో మాట్లాడుకో మాట్లాడుకో.
అరే నీకు నవ్వు ఎట్లా వస్తుందిరా? నీకేం కాడారా?
సరే సారీ,
ఒక మాట చెప్పు, నీకేం కాడా?
నాకేం కాదు. ఏ అగో చెయ్యి చెయ్యి
నీకేం కాడారా? అవునరా భయ్, ఈడంటే ఇంత నొప్పి వస్తుంది అన్న నీ మాటలంటే నొప్పి రాదా? అరే నువ్వు పోతే పోరా భయ్, నేను మాట్లాడుకుంటా, నేను తీసుకొచ్చుకుంటా ఇంటికి పో. అరే ఇటు ఇంత చెప్పినా నవ్వుతున్నాం రా నువ్వు.
పో ఓ
నువ్వు చెప్పు పోనీ.
పోనీ అన్న ఏమొద్దు, నేను ఏం చెప్పా, తీసే అన్న, తీసే తీసే, ఏం చెప్పా పోనీ.
ఒకటి వడ్లే ఆగా. ఇప్పుడు నువ్వు అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెట్టు ఆటో తీసా అంటే నీ మాటినాలా పెట్టమా
Gangu Gangu ఆగా, Gangu ఆగు Gangu. ఇప్పుడు ఏడి? అరే మనం కాకపోతే వేరే దగ్గర పోయి చేసుకుంటాం.
అన్న తీసే అంతనా తీసే అన్న, కెమెరా తీసే.
చేసుకోమని వేరే దగ్గర
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. ఇప్పుడు అరే మనం లేకపోతే వేరే దగ్గర పోయి చేసుకుంటాడు రా,
వద్దు
చేసుకొని
అప్పుడు ఏం చేస్తారా? ఆగా ఒక్క నిమిషం ఆగా, ఆగు నువ్వు
తీసామంటే తీసో, నీకేమన్నా పెట్టమంటే పెట్టాలా, తీయమంటే తీయాలేదు.
తీసేనా ప్లీజ్, తీసేనా. మాటలు నేను అంతా బాధ అనిపిస్తుంది, అంతా మాట్లాడుతున్నాడు. తీసారు కెమెరా తీసారు అన్న.
ఆగు Gangu, వడ్లే ఆయన మాటలు పట్టించుకో Gangu, నువ్వు ఆయన మాటలు పట్టించుకోకంటున్నా కదా.
నేను అన్నతో మాట్లాడుకుంటాను, వద్దు నేను అన్నతో మాట్లాడుకుంటా, నేను అన్నతో మాట్లాడుకుంటా, నాకు నించొని మాట్లాడేది వద్దు
అరే బాబు ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రా ఇట్లా. నువ్వు ఏడిపోతావు మళ్ళీ, ఏడిపోతావు మళ్ళీ, ఏడిపోతావు?
వద్దు వద్దు, నేను మాట్లాడుకుంటా బాయ్, వద్దు బాయ్, నేను చచ్చిపోతా బాయ్. ఈ కూడా చచ్చిపోతా, 100% చచ్చిపోతా.
అదే ఎందుకు చచ్చిపోతావు? ఎందుకు చచ్చిపోతావు?
నాతో అయితే నాకు అయితలే భయ, నాకు అయితలే భయ్, నాకు అర్థం చేసుకో.
ఎందుకు చచ్చిపోతావు? ఒక మాట చెప్పు. చచ్చిపోతే అవుతుందా? చచ్చిపోతే అన్ని సాల్వ్ అవుతాయా?
ఆ మాటలు నాకు అది వదిలేస్తే నేను ఇంత పిచ్చిలేస్తుంది, ఆ మాటలకి ఇంకా దమా ఖరాబ్ అయిపోతుంది. అంతా మాట్లాడుతున్నాడు. నేను పోతా భయ,
ఒక్క నిమిషం Gangu, ఒక్క నిమిషం. నువ్వు చచ్చిపోతే సాల్వ్ అవుతుందా ప్రాబ్లం?
వద్దు బాయ్, పోనీ భయ పోనీ.
నువ్వు చచ్చిపోతే సాల్వ్ అవుతుందా?
ఆ మాటలు ఎట్లున్నాయి? ఆ మాటలు నేను ఒక బాధలు ఉన్నా భయ్, నేను బాధలు ఉన్నా.
కరెక్ట్.
ఆ మాటలు ఎట్లున్నాయి?
అరే అరే తప్పురా బాబు, ఇది నిజం చెప్తున్నా, తప్పు చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడు ఉంటే నేనైనా ఉండాలి, ఆడైనా ఉండాలి. అని పంపించాయి, అని పంపించి ఆ చిన్నోడు అని చెప్తున్నా. ఆడు ఇంతగానం మర్యాద లేకుండా మాట్లాడుతుంది భయ. ఆడు
వస్తుంది బాబు, నువ్వు నీకు అర్థమవుతలేదు, ఆ బాధ నీకు కూడా వస్తుంది, చెప్తున్నా కదా నేను.
నా గర్ల్ ఫ్రెండ్ ఉందా మన దానికి?
అరే ఏం పిచ్చి మాటలు మాట్లాడతాం బ్రో, ఒక మనిషి చచ్చిపోతా అని అంత డిప్రెషన్లు ఉంటే.
చెప్తున్నా, నువ్వు అంటున్నావు రేపు కూడా నీకు సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పి.
అవును వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది లైఫ్ లో.
నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు కదా,
గర్ల్ ఫ్రెండ్లోనే రావు డిప్రెషన్లు, చాలా దాంట్లో ఉన్నాయి డిప్రెషన్లు.
చాలా చూసుకుంటున్నాను.
నువ్వు ఒక నిమిషము, ఇప్పుడు నువ్వు ఏడికి పోతావు? అరే అరే రారా, అరే మనిషి, అరే దాంట్లో సగం ప్రాణం పోతుంది అంటే నువ్వు మాట్లాడే మాటలు సగం పోతుందిరా.
లవ్ చేసినా నా బాధ అని చెప్పుకోలేకపోతున్నా నేను.
Gangu ఏడుస్తే ఎవరు రారు Gangu, వదిలేసి అయిపోయింది కదా Gangu.
అమ్మతో ఆడు ఎట్లా మాట్లాడుతున్నా, నేను ఎంత లవ్ చేస్తున్నా, నా మనసు తెలుసా అని తెలుసా
అరే బాబు కరెక్ట్ కాదురా ఇది బాబు, అర్థం చేసుకోవాలరా ఒక మనిషి బాధని.
సరే చెప్పు ఏమైందో చెప్పు, వింటాం వింటాం.
నేను చెప్పాను. నేను
Gangu ఇంగో ఇప్పుడు నువ్వు మమ్మల్ని కాదని ఏడికి పోతావు, ఏం చేసుకుంటావు?
కెమెరా బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అరే ఒక్క నిమిషం, అరే బాబు ఇప్పుడు మనం వచ్చినాం కాబట్టి మనం ఏదైనా చేసుకున్నామని ప్లాన్ చేసుకుంటేమో అది ఆపినాం మనం. రేపు ఇదే బాధలు ఉంటే మళ్ళీ చేసుకుంటే ఏం చేస్తావు?
ఏం ప్లాన్ చేసుకుని తాగుదామని చెప్పి బీడు తెచ్చుకోండు.
అరే ఏదో కెమెరా పెట్టుకొని ఏదో చెప్పి ఏదో చేసుకుందామని అనుకుంటు. అరే నీకు ఇంత కూడా అర్థమవుతలేదా? రా
వినవా వినరా వినవా వినరా.
ఏడు సేమ్ ఎవరు రారు Gangu, అర్థమవుతుంది Gangu.
అర్థమైతలే అన్న నా బాధ. నేను ఎంత లవ్ చేసినా, నేను ఎంత నాశనమైనా నాకు నా ఒక్కరికి తెలుసా, నాకు తెలియదు.
అరే ఓవర్ లవ్ చేయమన్నాడు, ఓవర్ లవ్ చేయమన్నాడు.
ఎందుకు ఏడుస్తున్నావు Gangu? అరే అరే ఏడుస్తుండ్రా, పిచ్చి మాటలు మాట్లాడుతావేమ్రా?
ఇదిరా అన్న, ఆడైనా ఉండని నేనైనా ఉండని, అన్న అన్నతో మాట్లాడుకుంటా.
ఏడో Gangu.
నేను పోతున్నా, వద్దానా?
సరే Gangu నువ్వు ఏడికి పోతున్నావు, ఏం చేస్తావు, ఏడికి పోతున్నావు?
నేను పోతానా?
అరే నిన్ను
ఆగు.
నువ్వు ఒక మాట చెప్పు, ఏం చేసుకోనని చెప్పు.
ఎవరు పిలవలే,
నేను నువ్వు ఏం చేసుకోవద్దు Gangu.
నిన్ను ఎవరు పిలవలే, వెళ్ళిపో.
అరే ఆగురా బాయ్.
ఏదిరా?
ఎవరు పిలవలే అంటారా నేను
సరే అన్న, సారీ అన్న, నేను imran అని అడిగిన వస్తా.
Gangu నువ్వు ఏడిపోతున్నావు చెప్పు, నువ్వు ఏడిపోతున్నావు పా.
వచ్చినావా మళ్ళా చుచ్చులు పెట్టనీకి?
వద్దానా నాకు వద్దు, ఎవరైనా ఆడైనా ఉండాలా నేనైనా ఉండాలా, నేను పోయి
ఆడైనా ఉండాలా నేనైనా ఉండాలంట.
అవును Gangu ఏడిపోతున్నావు Gangu, ఒక మాట చెప్పు. నువ్వు పోతున్నావు సరే, నువ్వు ఇప్పుడు డిప్రెషన్ ఉన్నాయి మనం చేసుకో ఇవన్నీ
నేను ఏం చేసుకున్నా నన్ను వచ్చినాక మాట్లాడుతా అన్నతో. నేను ఏం చేసుకున్నా పక్క నేను పోయి చూస్తా.
పక్కనా. అరే అరే బాబు పోతుండ ఆపురా Gangu, ఒక్క నిమిషం.
ఏ పోతే పోని వడ్లయి, నీకెందుకు అంతగానో ఏమై నీకేమేమవుతుంది?
ఇగో ఇట్లా నవ్వు వస్తుందిరా బాబు నీకు.
నవ్వుతున్నా నాడు నవ్వుతున్నా.
అరే పోనీ పోనీ Gangu, పోనీ Gangu.
ఒక్క మాట, ఒకటే మాట అడిగిపోతానా? అరే నేను ఇంత బాధలు ఏడుస్తుంటే నువ్వు నవ్వుతున్నావు చూడు, నాకు ఎంత ఇజ్జత్ ఇస్తున్నావు ఈడ, నాకు అర్థమవుతుందిరా బాబు.
అవు నీకే ఇజ్జత్ ఇక నేను.
అరే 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 Gangu ఆగు Gangu, ఒక్క నిమిషం Gangu.
సరేరా, సరే అన్న, సరే అన్న.
ఇంగో ఏడిగో.
thank you.
అరే ఇంగో ఇంత బాబు ఒక మనిషికి ఒక ఓపిక ఉంటుందిరా బాబు, మరి ఇట్లాంటి స్టేజ్లో కూడా, అరే ఇట్లాంటి స్టేజ్లలో కూడా ఆడుకోవద్దురా బాబు, గలీజ్ ఉంటుందిరా Gangu.
నాకు కూడా ఒక ఓపిక ఉంటుంది.
ఏడికి పోతున్నావు Gangu?